హాయ్ అండి అందరికీ, welcome back to my channel అనమాట. నాకు మెసేజ్ చేసిన నిన్న వీడియో అందరికీ కూడా చాలా thank you so much. ఒక ఆవిడ కొంచెం వేరేలా చేశారు, నేను లాస్ట్లో దానికి ఆవిడకి సమాధానం చెప్తాను. బట్ ఇది ఈ మొక్క గురించి, ఈ పువ్వు గురించి ఆల్రెడీ నేను మీకు తమ్నెల్లో పెట్టాను. ఏదైతే తమ్నెల్లో ఉందో అదే కరెక్ట్. ఛానల్ నుంచి అనుకుంటున్నా నేను ఇది చెయ్యాలి చెయ్యాలి అని. నేను తీసుకొచ్చే టాపిక్స్ వేరే, నాది నేను నిర్ణయించుకుంటాను. బట్ మీరు పెట్టే మెసేజ్ల వల్ల ఏమవుతుందంటే నేను వాటికి వీడియోలు చేసేయాల్సి వస్తుంది. ఇది మర్చిపోతున్నాను. ఎలాగైనా ఈరోజు ఈ శుక్రవారం కంపల్సరీ చేయాలని డిసైడ్ అయిపోయానండి. ఇది గన్నేరు మొక్క అంటారు కదా, అంటే ఇందులో చాలా రకాలు, గన్నేరులో చాలా రకాలు ఉన్నాయి కదా. కాయ కాసే గన్నేరు అది మహా, ఆ కాయ వరకు నూరు వేస్తే చచ్చిపోతారు, అది కూడా అవును కదా. ఇందులో ఇంత ముద్దుగా కాకుండా లైట్ పువ్వు కాసే గన్నేరు కూడా ఉంది. అందులో ఇది ఆ గన్నేరు, మూడు గన్నేర్లు ఈక్వల్ అండి. ఇది వరకు ఈ గన్నేరు ఏం కాదనుకునేవారు, ఓన్లీ కాయ కాసే గన్నేరు చెట్టే ప్రమాదం అనుకునేవారు. కానీ కాదండి. ఇక్కడ మా దగ్గర కాదు, ఫస్ట్ ఒక ఆవిడ రాజస్థాన్ ఆవిడ, మీకు గుర్తుందా, న్యూస్లో కూడా వచ్చింది. తనకి కొత్తగా జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత ఈ చెట్టు, ఇలాంటి చెట్టు కింద, గన్నేరు చెట్టు కింద నుంచుని వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేస్తుందన్నమాట. ఏమని, నాకు జాబ్ వచ్చిందమ్మా అని చేస్తుండగా ఈ పువ్వుని ఇలా కోసుకుని మాట్లాడుతూ మాట్లాడుతూ దాన్ని నోట్లో పెట్టేసుకుంది. నోట్లో పెట్టేసుకుని అప్పటికప్పుడే అండి అది లోపలికి వెళ్ళిపోయి తను స్పాట్లో డెడ్ అయిపోయింది. ఈ మొక్క అంత ప్రమాదకరం. ఇది నాకు ఇదివరకు తెలియనప్పుడు నేను దేవుడికి పువ్వులు తెచ్చేదాన్ని, ఈ పువ్వులు కోసుకొచ్చి దేవుడికి పెట్టేదాన్ని. ఆ రోజంతా తలనొప్పిగానే ఉండేది. ప్రతిసారి తెచ్చినప్పుడల్లా, ఇప్పుడు కూడా నేను మాట్లాడుతున్నానా, ఈ స్మెల్ నాకు పడట్లేదు. ఇది అంత ప్రమాదకరమైంది. ఇక్కడ మాకు మా రాయలసీమలో ఒకరోజు రిలయన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇదే చెట్టు ఉంది. అక్కడ ఆవు పొరపాటున దీని ఆకులు తిందండి చెట్టు దగ్గర. దీని ఆకులు అక్కడికక్కడే కూలిపోయింది. మేము చూస్తుండగా నేనైతే నిజంగా అబ్బా అసలు ఈ చెట్టు అంత ప్రమాదకరం. దయచేసి ఒకవేళ మీ ఇళ్ళ దగ్గర ఉంటే గనక, కువైట్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, కువైట్ ఇండియాలో ఉండే వాళ్ళకి చెప్తున్నాను. The most of ఈ వీడియో నేను ఇండియా వాళ్ళకి అనుకోవాలి, ఎందుకంటే కువైట్లో తక్కువ కదా, ఇండియాలోనే ఎక్కువ. దయచేసి అండి, ఒకవేళ ఈ చెట్టు అందంగా ఉందని మనం పెంచుతాం, బాగానే ఉంది, కానీ చిన్న పిల్లలు తిరిగే దగ్గర చాలా చాలా బి కేర్ఫుల్ అనమాట. నేను ఈ వీడియో ఎన్ని రోజుల నుంచో చేద్దాం అనుకుంటున్నాను, దీన్ని నేను నెగ్లెక్ట్ చేసేస్తున్నాను అబ్బా. దయచేసి మీరైనా సరే చూడండి ఒకసారి, ఇది చాలా ప్రమాదం. ఆకే కాదు, ఈ కొమ్మే కాదు, ఈ పువ్వే కాదు, ఇది చాలా ప్రమాదం. విషం పెట్టి చంపిన వాళ్ళు కూడా అంత స్పాట్లో డెడ్ అవరు, ఇది పెట్టి చంపితే చచ్చిపోతారండి. ఒక్కోసారి నాకు బ్యాడ్ కామెంట్లు పెడతారనమాట, అప్పుడు నాకు ఈ చెట్టే గుర్తొస్తుంది, ఈ పువ్వు తీసి నోట్లో పెట్టేద్దామని, అంత కచ్చ వచ్చేది దాని మీద. అందుకని అబ్బా ఈరోజు శుక్రవారం బా, నేను పూజ చేసుకున్నాను. అస్సలు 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 కోపపడకూడదని డిసైడ్ అనమాట. లక్ష్మీదేవి మళ్ళీ నన్ను తిడుతుంది. సో అందుకని ఈరోజు అస్సలు సీరియస్ మ్యాటర్ తీసుకురాను. ఆవిడ పెట్టిన దానికి నేను ఈరోజే మాట్లాడాలా రేపు మాట్లాడాలా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆవిడ పెట్టిన దాంట్లో చాలా తప్పు అర్థం ఉందని నా ఒపీనియను. నేను ఈరోజు పెట్టలేను, దాని గురించి నేను మాట్లాడలేను, ఎందుకంటే నా మొహం సీరియస్ అయిపోతుంది. శుక్రవారం పూట కూడా కనీసం ఇంట్లో నవ్వుతూ ఉండకపోతే నాకు అన్కంఫర్టబుల్ అనమాట. బట్ నేను నిజంగా చెప్తున్నానండి, ఈ చెట్టుతో చాలా జాగ్రత్త. మీకు వీడియో కోసమే నేను ఇది ఇరుచుకొచ్చాను. నాకు అస్సలు ఇదంటే ఇష్టం ఉండలే, ఇప్పుడు కూడా తల తిరిగేస్తుంది. చాలా బి కేర్ఫుల్ అండి, జాగ్రత్త అండి, ప్లీజ్ అండి. నేను ఏదైనా ఒక వీడియో చేశాను అంటే అది నాకు నిజమై ఉండాలి అని ఫస్ట్ నుంచి కూడా నేను మొత్తుకుంటున్నాను. అది మీకు ఉపయోగపడాలి. ఈ వీడియో ఇప్పుడే కాదు, నేను చేసే ప్రతి ఒక్క వీడియోలో కూడా ప్రతిదీ నెత్తుకుంటున్నాను నేను. అలాగే దయచేసి మీరు కూడా నన్ను బిలీవ్ చేస్తారని, కావాలంటే దీని గురించి మీరు సెర్చ్ చేయండి, లేదంటే న్యూస్ చూడండి. ఒక నెల క్రిందట ఈ పువ్వు వల్ల చనిపోయిన వాళ్ళు ఎంతమంది అని మీరు యూట్యూబ్ ఉంది కదా, మా తల్లిని అడగండి, మీకు వీడియోస్ వచ్చేస్తాయి, న్యూస్లో వస్తాయన్నమాట. చాలా బి కేర్ఫుల్ అండి, జాగ్రత్త అండి. పిల్లలు స్కూలుకు గట్రా వెళ్తారు, దయచేసి ఎక్కడన్నా ఉంటే గనక మీరు ఇంటి దగ్గర ఈ చెట్లు పెంచొద్దు. ఒకవేళ ఈ చెట్లు ఎక్కువ ఉన్నాకేసి పిల్లల్ని పంపించొద్దు, ఎందుకంటే ఇప్పుడు దాకా ఎవరికి సరిగ్గా తెలియకపోవచ్చు. బట్ నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. ఈ వాసన వచ్చినా సరే మీరు గమనించుకోండి. మీరు పూజకు తెచ్చుకున్నప్పుడు ఈ స్మెల్ విపరీతమైన వాసన ఎంతో బాగుంటుంది, కానీ అది చాలా హెడ్ పెయిన్, చాలా తలనొప్పి. దయచేసి జాగ్రత్త అండి, అందరికీ చెప్తున్నా, ప్లీజ్ మీ దగ్గర ఉంటే కొట్టేసేయండి, చిన్నపిల్లల్ని వెళ్ళనివ్వద్దు ఈ చెట్లు ఉన్నా కాడ. ఒకవేళ ఎక్కువ చెట్లు ఉంటే మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు, నో ప్రాబ్లం. మీకు ఆ రైట్స్ ఉన్నాయి, మీకు అవి ఉన్నాయి. గవర్నమెంట్ వెయ్యాలంటే రోడ్డు అంతా ఇలా అందంగా ఉంటే ఈ చెట్లు వేయలేదంటారా? ఈ చెట్లు వేయకుండా పేపర్ పువ్వుల చెట్లు ఎందుకు వేస్తున్నాయి ఆలోచించుకోండి ఒకసారి. ఆ పసుపు పూలు ఉంటాయి చూసారా, పసుపు, అవేం కాదు, అవి మంచిదే, ఏం కాదు. బట్ ఈ మొక్క గురించి అంత ఇది చేసి చెప్పి మా ఎదురుగుండా ప్రాణాలు పోయిన తర్వాత కూడా నేనైతే నమ్ముతున్నాను ఈ వీడియో నిజమే, నేను ఏ అబద్ధాలు మీకు చెప్పట్లేదు. చాలా జాగ్రత్త గన్నేరు పప్పు చెట్టుతో. ఒక్క పప్పు వచ్చే చెట్టే కాదు, పువ్వు పూసే చెట్టు కూడా చాలా ప్రమాదం. చిన్న పిల్లలు తిరుగుతున్నారు, బి కేర్ఫుల్ అబ్బా. ఒకవేళ నేను ఈ వీడియో చెప్తే ఒక బ్యాడ్ కామెంట్ వస్తాడు, చెప్పావులే ఎల్లు అని ఒకడు వస్తాడు అనమాట. వాడికైతే మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఒరే బాబా నువ్వు నా ఎదురుగుండా ఉంటే దీంతో నీకు ఇష్టమే, అది గుర్తెట్టుకో, విన్నా పెట్టుకో, నాకు సంబంధం లేదు. బట్ నువ్వు కూడా జాగ్రత్త. నా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా చాలా జాగ్రత్త అండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే కదా మన దేశం అంతా పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. సో అందుకనే నేను ఈరోజు ఈ మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాను, ఈ మొక్క గురించి చెప్తున్నానండి. నేను ఆవిడ పెట్టిన వీడియో కోసం అయితే, మెసేజ్ కోసం అయితే నేను డెఫినెట్లీ రేపు, నాకు అమెరికా నుంచి ఒక మెసేజ్ వచ్చిందండి. అబ్బా చాలా thank you so much అండి. ఫస్ట్ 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 అమెరికా నుంచి నాకు మెసేజ్ రావడం, అసలు ఆ మెసేజ్ నేను చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే నాకే తెలీదు. నా తరపు నుంచి ఆవిడకి నా కృతజ్ఞతలు అండి. అమెరికా నుంచి చూసి కూడా నాకు ఆవిడ మెసేజ్ చేసిందంటే నాకు చాలా ఆనందం వేసింది. ఆవిడ ఎంత బాధతో ఆ మెసేజ్ పెట్టిందో నేను రేపుడు వీడియోలో ఈవిడ పెట్టింది ఆవిడ పెట్టింది ఇద్దరు మెసేజ్లకు కూడా నేను రిప్లైలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఆవిడ చాలా thank you so much అండి. ఇది మంచి పువ్వు కాదు, మీకు స్వాగతం చెప్దామంటే నిజంగా అంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా చాలా thank you so much. But దీంతో మాత్రం నేను చెప్పను, ఎందుకంటే ఇది చాలా విషయమైంది. దీంతో మాత్రం చెప్పను. ఇది మాత్రం చాలా అందంగా ఉంది, నాకన్నా అందంగా ఉంది. ఎంత బాగుందో చూడండి. మనకన్నా అందంగా ఉండేది ఏదంటే అది ఫస్ట్ ప్రకృతి, తర్వాత జంతువులు అనమాట. ఆ ప్రకృతిలో కూడా విషం ఉంది అని అంటే దాన్ని అంటే మీరు అనొచ్చేమో ప్రకృతి కన్నా మన పక్కన ఉన్న మనుషులే విషమేమోనని, అది ఇంకా చాలా కరెక్ట్. బట్ మన ఆ మనిషి నుంచి అలాంటి మనుషుల నుంచి కాపాడేది ఏదన్నా ఉంది అని అంటే అది ఒక ప్రకృతే. డాక్టర్స్ దేవుడు అని నేను అనను, దేవుడిచ్చిన ప్రకృతే. ఈ ఆక్సిజన్ వల్లే సగం వరకు మనం బ్రతుకుతున్నామని నా ఆప్షను. బట్ ఇదే విషయమైనప్పుడు చాలా కష్టం. బి కేర్ఫుల్ అబ్బా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ వీడియోలో. ఇంతసేపు ఎందుకు వాదిస్తున్నానంటే మీకు ఒక ఇది రావాలి, అందుకోసం చెప్తున్నాను. మీ ఇళ్ళ దగ్గర ఉంటే మాత్రం డెఫినెట్లీగా ఈ పువ్వు దేవుడికి వాడొద్దు, ఈ చెట్టు నుంచి మీరు పువ్వు కొయ్యొద్దు. ఇది కోసిన ఆ గోరుకి దాని పాలు అనేది గుచ్చుకుంటుంది. మనం చేయి కడుక్కోవచ్చు, కడుక్కోవచ్చు. మీరు బి కేర్ఫుల్గా ఉండి పళమైతే ఓకే. మీరు బి కేర్ఫుల్గా ఉండి పళమైతే మీ ఇంట్లో చిన్నపిల్లలు లేకపోతే మీరు ఈ పువ్వులు కోసి తెచ్చుకొని పెట్టుకుని, బట్ దాన్ని పడేసేటప్పుడు కానీ మీరు కోసేటప్పుడు కానీ వెరీ కేర్ఫుల్గా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటే అలాంటి వాళ్ళు తెచ్చుకుని దేవుడు పెట్టుకోవచ్చు, నో అబ్జెక్షన్ అనమాట. బట్ నా సైడ్ నుంచి అవాయిడ్ చేయడమే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఇది నా ఉద్దేశం. దీని గురించి నిజంగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇలాంటిదే చెప్పాలి అని నేను ప్రిపేర్ అయింది ఒకటి, నాకు మీరు ప్రిఫరెన్స్ ఇచ్చేది ఒకటి అదనమాట. అంటే మీ కామెంట్ వల్ల నేను ఒక వీడియో ఇంకొక వీడియో చేసేయగలుగుతున్నాను. సో దీన్ని ఇట్లా అంటే అట్లనే పక్కన పెట్టేస్తున్నాను, మర్చిపోతున్నాను. చేద్దాం చేద్దాం, 2 రోజుకి 2 వీడియోలు పెడదామంటే మీరు ఇదే దేగుతాం కష్టం, మళ్ళీ ఇంకా అదేం దేగుతారు. అందుకని భయం వేసి మీరు నా వీడియోని చూసి కొంచెం బాగా అర్థం చేసుకోండి అబ్బా. కొంతమంది ఒక ఆవిడ నిన్న ఆవిడ చాలా ఫీల్ అయిపోయింది అబ్బా. మీరు ఫీల్ అయితే సారీ అండి, బట్ మీ ఫీలింగ్కి నా సమాధానం రేపు ఉంటుంది. బి కేర్ఫుల్, నేను దీని గురించి చెప్తున్నాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు. అందరూ పూజలు చేసుకున్నారా? నేనైతే మనస్ఫూర్తిగా కువైట్లో వాళ్ళు ఉన్న వాళ్ళందరి కోసం పూజ చేస్తున్నాను. అతి త్వరలో మనోళ్ళు చాలామంది చిక్కుకుని ఉన్నారు, అంటే పని చేస్తున్నారు, బట్ వాళ్ళని పంపించిన వాళ్ళని చాలామంది ఉన్నారు. వాళ్ళందరిని అతి త్వరలో పంపించాలని ఈరోజు పూజలో మొత్తం కువైట్ వాళ్ళనే పెట్టాను. నిజంగా నిజంగా చెప్తున్నా, కువైట్ వాళ్ళనే పెట్టాను. మీరు ఎంత బాధతో పెట్టుకుంటున్నారో మెసేజ్ నేను దాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాను అబ్బా. నన్ను ఇంత బాగా ఆదరించే వాళ్ళందరికీ కూడా నా నుంచి మరలా మరలా thank you so much.
చూడండి ఒకసారి ఈ పువ్వు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇదో గన్నేరు పువ్వు, చాలా జాగ్రత్త, బి కేర్ఫుల్ అబ్బా. Okay, thank you so much. Happy Friday. మర్చిపోయిన ఈరోజు చాలామంది మాలియాకి వెళ్తారు కదా, <laughs> మర్చిపోయాను ఈరోజు నా వీడియో కొంచెం తక్కువ మంది చూస్తారు, అందరూ మాలియాకి వెళ్తారు కదా. అందరూ హ్యాపీగా వెళ్ళండి, అందరూ హ్యాపీగా ఉండండి. మాలియా కోసం ఒకరోజు నేను వీడియో చేస్తాను. బాయ్.